హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా అల్లుడిది పురుడు అన్నమాట. మా తెలంగాణలో పురుడు ఎట్లనే చేస్తారు. ఇవి పలుగురాలు అంటారంట. అండ్ అప్పుడే వండిన రైస్ తీసుకోవాలి. గుగ్గిళ్ళు అంటారు కదా అవి. ఇంకా గుగ్గిళ్ళతో ఉడకబెట్టి ఆ రసంతో చారు చేస్తారన్నమాట. అది అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి.
ఏమేం కావాలి? ఏమేం కావాలి? అన్నం కావాలి, ఉలవలు కావాలి, చారు కావాలి, అన్నీ కావాలి.
వీటిని ఏమంటారు?
పలుగురాలు. పలుగురాలు కానీ అక్కడ పెట్టాలి. నీళ్ళ కుండల కాడ పెడతారు. నీళ్ళ కాడనా?
అదేంటి అన్నమా? స్నేక్ స్నేక్. ఏమైంది అశు? ఓ అశు, ఏమైంది? నేనున్నా కదా. అమ్ములక్కని కొడదాంలే.
భయం పోయిందని వంటలు చేస్తుంది అడుగు. ఏ వంటలు చేస్తుంది అడుగు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం ఫోన్ మాట్లాడుతున్నా?
వీడియో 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 తీస్తున్నా. ఆల్రెడీ వచ్చేసినావులే, ఇంకా సిగ్గు.
ఇక్కడ చూసారా, అన్నీ రెడీ చేస్తారు. ఇట్లా బియ్యం పైన పలుగురాలు పెట్టాలన్నమాట. దానికి కుంకుమ పసుపు పెట్టి పెట్టారు. ఇక్కడ మా వదిన ఇంకా వాడు రెడీ అయిపోయారు. చూసారు కదా. నెక్స్ట్ ఆమె చుట్టూ ఇట్లనే రైస్ ముద్దలు ఉన్నాయి కదా, అవన్నీ పెడతారన్నమాట. చిన్న ప్లేట్స్లలో తీసుకొని నాలుగు పక్కల పెట్టేస్తారు. ఇట్లా పెట్టిన తర్వాత ఇంకా ఆమె కొంచెం ఒకటి మంచి బౌల్ తీసుకొని దాంట్లో కట్టెతోని తిరుగుతూ పేర్లు చెప్తుంది అన్నమాట. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది పురుడు మా దాంట్లో.
చూసారు కదా, ఇట్లా పెడతారు చుట్టూ అన్నం ముద్ద ప్లస్ గుగ్గిళ్ళు వేస్తామన్నమాట అవి. ఇంకా ఈ టైంలో బాబు లేవద్దు, అరవద్దు, మాట్లాడొద్దు, ఇద్దరు తల్లి ఇంకా కొడుకు. వీళ్ళకి ఇప్పుడు ఎల్లిపాయలతో ఒక దండ వేసి చేతికి కడతారు, మెడకు కడతారు అన్నమాట. ఎందుకంటే ఇంకా పురుడు కాలేదు కదా, అందుకని అట్లా కడతారు ఎల్లిపాయతోని. మా వదినకి మెడకి, చెవులకి, చేతులకి అట్లా కడతారు. చూసారు కదా, ఇక్కడ ఎల్లిపాయలతో కడతారు. యాక్చువల్గా ఎల్లిపాయలు ఇట్లా రౌండ్గా ఉన్నప్పుడు అది ఉంటుంది కదా పొట్టు, దాంతో కడతారు. ఇక్కడ వీళ్ళు మాత్రం ఎల్లిపాయలే కట్టేసారు డైరెక్ట్. ఫుల్ నిద్రలో ఉన్నాడు మా అల్లుడు, అసలు డిస్టర్బే చేయడు, అసలు ఏడవడు కూడా ఏడవడు ఎక్కువ. చిన్నపిల్లలు ఎంత క్యూట్గా ఉంటారు కదా. అండ్ ఇది కట్టిన తర్వాత కట్నం పెట్టమంటది మా మమ్మీని ఆమె తిరిగినందుకు. ఇదంతా అయిపోయినాక వాళ్ళ మీద దుప్పటి ఆరెల్స్ ఏదన్నా ఒకటి వాళ్ళు కనిపించకుండా మొత్తం కప్పాలన్నమాట. ఇట్లా కప్పిన తర్వాత చూసారు కదా, ఆ పలుగురాలు తీసేసి ఒక బౌల్ లాగా అట్లా బాక్స్ లాగా వేసుకొని దాంట్లో వేసేసుకొని దాంతో సౌండ్ చేసుకుంటా వాళ్ళు ఎగురుతారన్నమాట. ఇక్కడ మా మమ్మీ ఎంతో అంత అట్లా పెట్టాలన్నమాట, డబ్బులు పెడతారు. చుట్టూ కూడా పెట్టాలి, 1 1 రూపీ 10 రూపీస్ అట్లా.
అపన్న దగ్గర.
ఓయమ్మ, పెద్ద పెద్ద లోటు తీసుకో, రూపాయి చిక్కలు చెల్తలేవు దుకాణాలలో.
ఇంకా పెట్టిన తర్వాత ఇప్పుడు ఆమె చుట్టూ తిరుగుకుంటూ ఇక పేర్లు చెప్తుంటారు.
అందరూ లోటు తీసుకో, చిల్లర చెల్తలేవాడా?
చూసారు కదా, అట్లా ఎగురుతారు. ఇంకా ఈమె కొంచెం స్లోగానే వేసింది అనిపించింది. చూసారు కదా, ఇట్లా మనం ఇప్పుడు దాంట్లో డబ్బులు వేసుకుంటాం, మనం ఏం పేరు పెట్టాలనుకుంటున్నామో అట్లా పెడతాము. మీ అందరు తెలిసే ఉంటుంది ఇక్కడ నుంచి.
ఏం పేరు చెప్పు.
సాయి.
మీ నాయనమ్మ 2000 రూపాయలు
చైతు చైతు అను. నువ్వు ఏం పేరు పెడతావు? ఏమా పట్టు.
వదినవా?
ఏం పేరే? కృష్ణ అంట, కృష్ణ అంట.
కృష్ణనా? కృష్ణనా? కృష్ణనా?
కృష్ణ.
ఇగో మీ మేనోదినంట 10 రూపాయలు లోటేసి నీ పేరు పెడుతుంది. కృష్ణ, కృష్ణ. బాబాయ్ నువ్వు రా జల్దీ రా.
పైసలు అన్ని పొద్దుగాల అన్ని అయిపోయినాయి.
ఆ లోటు డాడీ కాడ పెద్ద 10 రూపాయలు మనకి వెళ్ళదు. 10 రూపాయలు చేస్తావా?
పాతది ఉంది కదా, అట్లే పడేసి. డోర్ మ్యాట్ అంట. జున్ను ఇట్లా చేంజ్ లేవు కదనే.
మేము ఆకాయ తీసుకున్నాం, ఆకాయ ఇచ్చి తీసుకున్నాం.
అన్న చేంజ్ ఉందా?
మేనా బావా తీసుకో తీసుకో దాదా పైసలు.
ఆల్రెడీ మా మమ్మీ ఇచ్చిందాను. అలా చేస్తుండు పాటు. ఇక
ఏం పేరు పెడుతున్నావు బావా? అమ్మ?
అష్టోష్ కాదు, వేరే పేరు చెప్పు.
ఏం చెప్తున్నా నేను?
ఏం పేరు చెప్పు. విహాన్ అంట.
ఇగో మీ మేనమామంట 10 రూపాయలు లోటేసి పేరు పెడుతుంది. విహాన్ విహాన్. నువ్వు చెప్పు, పేరు ఏం పేరు? ఇగో అమ్మమ్మ 40 రూపాయలు లోటేసి పేరు పెడుతుంది. బామ్మ, అమ్మమ్మ, తాత, అమ్మమ్మ, అందరు.
ఏమంటుందో అర్థమవుతుంది?
నీకు ఎందుకు అర్థమవుతుంది?
ఏమర్థమవుతుంది? మాట చదవాలి, దేవుళ్ళ పేరు చదవాలి.
ఇంకెంత చెప్తారు?
ఫస్ట్ చదివినవా?
చదివినా?
దేవస్థాన పేర్లు
ఓ మరి రా, రారి. ఎంతసేపు?
తుమ్ములు తుమ్ములు అవుతున్నాయి. తొందర తొందర కూర్చో కూర్చో. అశ్వ మంచిగా కూర్చుండు.
ఏం పేరు చెప్పుది?
కూర్చో.
మీ చిన్నమ్మమ్మ 100 రూపాయలు లోటేసి పేరు పెడుతుంది. బాగా బాగా. నీ పేరు ఏం పేరమ్మా? అమ్మమ్మ కాదు.
నాని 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 నాని.
పొద్దుగాల సాటర్లో పంపించుకునే పైసలు.
తక్కువ తక్కువ పెట్టాలి.
10 10 అని
అమ్మ మంచి పేరు.
కాదు, అందరి పేరు 100 పెడితే ఏమైతుంది? 5 రూపాయలు.
జెండా కార్లేవి మళ్ళీ కొత్తది. చిరంజీవా ఈడికి వచ్చాయి రాదు చింటూ, ఈడికి వచ్చాయి వచ్చు కదరా.
చూసారుగా, ఇలా అయితే మా పురుడు కంప్లీట్ అయిపోయింది. తర్వాత అందరం కలిసి తిన్నామన్నమాట. ఇట్లా ఫన్నీ ఫన్నీగా వరుస కామ ఒకటి అవుతుంది కదా, అట్లా జోకులు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. Thank you for watching. Please like, share and subscribe to my channel.